నా పేరు నాగబాబు అండి. ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా ఉండి అండి. ఈ నేను దర్శనానికి వచ్చానండి. వస్తుంటే ముందు బంగారు మెట్లు ఎక్కి అలా వెళ్ళానండి. తిరిగి వస్తే మళ్ళీ ఇటు వచ్చాను. ఒక ఆఫీసర్ వచ్చి జి- దర్శనం అవ్వలేదని అంటే జిప్పిప్పు చూపిస్తున్నాడండి.
భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. అత్యంత పవిత్రమైనటువంటి దేవాలయం శబరిమల. కిందటి సంవత్సరమే మనం చూసాం, లైన్లో సరిగ్గా ఉండకపోవడం, అంటే జనాల్ని అలా ఉంచడం, వాళ్ళకి నీళ్ళు లేకపోవడం, అట్లాగే చిన్నపిల్లలకి అత్యంత బాధాకరం ఏంటంటే వాళ్ళు వేడుపులు, గోసలు ఇవన్నీ చూసాం. కానీ ఈ సంవత్సరం అత్యంత దౌర్భాగ్యం, ఇంకా అంతకన్నా దారుణం ఏం చేశారనంటే మనం పశ్చిమ గోదావరి నుంచి జిల్లా నుంచి వెళ్ళినటువంటి మన స్వాములకి దర్శనం ఎటువైపు అని అంటే అక్కడ ఉన్నటువంటి ఒక వెధవ, ఒక అధికారి జిప్పిప్పించి చూపించాడంట. అంటే వాడు ఎంత ఎదవో మనకి ఈ సంఘటన గుర్తు చేస్తుంది. వాడైతే హిందూ అయితే కాదు, వాడు కేవలం ఇతర మతస్థులు. అంటే మన దేవాలయాల్లో ఇతర మతస్థులు పనిచేసినంత వరకు కూడా మనకి ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటివే ఎదురవుతూ ఉంటాయి. ఇప్పటికైనా గవర్నమెంట్లు మారాలి. మారితేనే మాలాంటి హిందువులకి ఏ దేవాలయానికి వెళ్ళినా సరే అద్భుతంగా దర్శనం కొనసాగుతుంది, అనేక రకాలుగా మంచి జరుగుతుంది. ఇటువంటి అన్యమతస్థులు ఏ దేవాలయంలోని కూడా ఉండకూడదు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.